ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అఘోరి ప్రత్యక్షమైంది. చిల్లకూరు మండలం బూదనం టోల్ ప్లాజా దగ్గర హల్చల్ చేసింది. గోవులను తరలిస్తున్న మూడు లారీలను అడ్డుకుంది అఘోరి. రంజాన్ సందర్భంగా గోవులను అక్రమంగా తరలిస్తున్నారంటూ ఆరోపించింది. తక్షణమే పోలీసులు కేసు నమోదు చేయాలంటూ డిమాండ్ చేసింది. గోవులను తరలిస్తున్న లారీలను అడ్డుకోవడంతో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. అఘోరికి మద్దతుగా స్థానికులు నిలిచారు. సనాతన ధర్మాన్ని కాపాడమే లక్ష్యమంటూ అఘోరి చెప్తోంది. ఇక రంజాన్ సందర్భంగా ఈ గోవులను తరలించి గోవధ చేస్తున్నారంటూ అఘోరి అక్కడ హల్చల్ చేసింది. ఈ నేపథ్యంలో స్థానికులు ఆమెకు మద్దతుగా నిలిచారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా చిల్లకూరు మండలం బూదనం టోల్ ప్లాజా దగ్గర ఈ హల్చల్ కొనసాగింది. మూడు లారీలను అఘోరి అడ్డుకుంది.
మీ సేఫ్టీ కోసం మేము
తక్షణమే పోలీసులు కేసు నమోదు చేయాలంటూ డిమాండ్ చేసింది.
నా సేఫ్టీ గురించి వచ్చారు కదా. ఈ పే ఈ పేపర్లు ఏవైతే చూపిస్తారో మీ ఇబ్బంది ఏం కలగకూడదని thank you.
మేము వాళ్ళ కోసం రాలేదు, మీ సేఫ్టీ కోసం మీ కోసం వచ్చాం, మీకోసం.
వచ్చిన ఎందుకు లేవు మరి?
ఏంటిది?
సనాతన ధర్మం గురించి ఇంకెందుకు ఇంకా పోరాటాలు అన్ని? మా గుళ్ళల్లో ఎందుకు వెళ్ళాలి మనం?
మరి దాన్ని చూసుకోవడానికి చట్టం ఉంది కదా,
చ- చట్టం అన్ని చేయదు కదా,
చట్టం చూసుకుంటుంది,
చట్టం అన్ని చేయదు కదా. ఆ, ఇప్పుడు అవును, ఇప్పుడు వీటిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అప్పుడు అడుగుతారు.
మనం కూడా చేయాలంటారా? లీగల్ గానే చూస్తున్నారు. మరి స్టేషన్కి వెళ్దాం
ఆ, తీసుకోపోలేండి, ఎవరు రమ్మంటారు రండి.
రండి, మీరు కూడా రండి.
స్టేషన్ కదిలించండి.
మేము స్టేషన్ దగ్గర నుంచి వచ్చాం, మనం స్టేషన్ దగ్గర నుంచి వచ్చాం.
ఆ? మీరెందుకు వచ్చారు ఇప్పుడు? వెళ్దాం రండి.
మేము లోకల్ ట్రాన్స్జెండర్స్, మేము లోకల్ ట్రాన్స్జెండర్స్, మేము రావాలి.
ఆ. దేనికి ప్రతి దగ్గర ఆపుతున్నారు ఇలా?
లేదు లేదు, మనకి సంబంధించిన వాళ్ళు మీరు వచ్చారని మేము వచ్చాం.
అంటే మీకు ఏ ఇబ్బంది కలగకూడదని
మీకు ఇబ్బంది కలగకూడదని మేము వచ్చాం.
లీగల్ అయితే వదిలేద్దాం, లీగల్ కాకపోతే పట్టు, అన్లీగల్ అయితే పట్టుకుందాం.
మీకు ఏ ఇబ్బంది అవ్వకూడదు.
మీకు
లే లే, లే బండ్లకు
ఎస్ఐ గారితో
మీకు ఇబ్బంది
పేపర్లు లేవు,
మాట్లాడదాం.
మీకు ఇబ్బంది
బండ్లకు పేపర్లు లేవు. నాకు ఇబ్బందే, ఎవరేం చేయాలి?
మీకు ఇబ్బంది జరగకూడదని మేము
మీకు ఇబ్బంది కలగకూడదు.
ఆపుదాం రండి, స్టేషన్ పెడదాం అన్ని.
వచ్చాం.
రండి, స్టేషన్ పెడదాం అన్ని.
రండి, ఇబ్బంది కలగకూడదనే వచ్చాం.
వెళ్దామే,
రండి వెళ్దాం, రా వెళ్దాం.
దా వెళ్దాం.
బండ్లకు గో- అది ఏ అవుతున్నా ఆడికి పేపర్లు చూపించండి, కేసు పెట్టేసండి, వెళ్ళిపోండి. ఇంకా పేపర్ లేని బండి.
ఒక ఆరు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం. ఉద్యోగం వదిలేసి ఆవులు పాలే పట్టుకుని తిరుగుతున్నాను.
నువ్వు బీటెక్ చదివితే ఏ చదివితే దానికి ఒక పేపర్ ఉంటది. ప్రతి ఆవుకు ప్రతి ప్రతి ఎత్తుకు ఆ పేపర్ చూపించి వెళ్ళిపోవడానికి నువ్వు బీటెక్ చదివితే నీ వెనకాల ఎమ్మెల్యే ఉంటుంది మాకు.
ఫోటోలు పెట్టమంటే పెడతాం. ఏంటి?
ఫోటోస్ చూపించేయండి.
చిల్లకూరు మండలం బూదనం టోల్ ప్లాజా దగ్గర అఘోరి హల్చల్ చేసింది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇక గోవులను తరలిస్తున్న మూడు లారీలను అఘోరి అడ్డుకుంది. రంజాన్ సందర్భంగా గోవులను అక్రమంగా తరలిస్తున్నారంటూ ఆరోపించింది. తక్షణమే పోలీసులు కేసు నమోదు చేయాలంటూ డిమాండ్ చేసింది. గోవులను తరలిస్తున్న లారీలను అడ్డుకోవడంతో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. అక్కడ స్థానికంగా కొంతమంది ఆమెకు మద్దతుగా నిలిచారు. సనాతన ధర్మాన్ని కాపాడమే లక్ష్యమంటూ అఘోరి చెప్తోంది. అయితే ఈ లారీలు మదనపల్లి నుంచి పిఠాపురం వైపు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తం మీద అక్రమంగా గోవుల తరలింపును అఘోరి అడ్డుకోవడంతో స్థానికులు కూడా ఆమెకు మద్దతుగా నిలిచారు. దీంతో అక్కడ కాసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. ఎస్, మా కొలీగ్ గయాజ్ జాయిన్ అవుతున్నారు. గయాజ్, అక్రమ గోవులను తరలిస్తున్నటువంటి లారీలను అఘోరి అడ్డుకున్నట్టుగా తెలుస్తోంది. ఏం జరిగింది? అక్కడ కొంత హల్చల్ చేసినట్టుగా తెలుస్తోంది. స్థానికంగా ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి?
రామ్దాస్, శనివారం రాత్రి నెల్లూరు సమీపంలోని బూదనం టోల్ ప్లాజా వద్ద జాతీయ రహదారిపై అఘోరి అంటే ఇటు తిరుపతి వైపు నుంచి విజయవాడకు వెళ్తూ బూదవనం టోల్ ప్లాజా వద్ద ఆపింది ఆగింది. అక్కడ మూడు లారీల్లో అంటే గోవులను తీసుకుని పోతున్న మూడు లారీలను ఆపి ఇవి ఆ రంజాన్ మాసం కాబట్టి వీటిని ఆ వాళ్ళు ఆ తినడానికే తీసుకెళ్లిపోతున్నారు, గోవులను రక్షించాల్సిన అవసరము హిందువుల మీద ఉంది, అదేవిధంగా ఆ ప్రభుత్వం మీద ఉందంటూ పెద్ద ఎత్తున ఆ గొడవ చేయడం జరిగింది. దీంతో సుమారు ఒక రెండు మూడు గంటల పాటు ఆమె రోడ్డు మీదే బైఠాయించడం జరిగింది. అయితే అక్కడ ట్రాఫిక్ నిలిచిపోవడం జరిగింది. పోలీసులు కూడా అక్కడకు రావడం జరిగింది. వాస్తవంగా చూసుకుంటే ఇటు విజయవాడ వైపు నుంచి గుంటూరు, ప్రకాశము ఈ జిల్లాల నుంచి ఇటు చెన్నైకి ఈ కోతకు వెళ్తా ఉంటాయి. అయితే వాళ్ళు మాత్రం రైతులకు సంబంధించిన ఆ ఆవులు అవి పిఠాపురానికి తీసుకెళ్ళ మార్కెట్ కి తీసుకుని వెళ్తున్నా అమ్మడానికి, అవి రైతులకు సంబంధించి అని చెప్పినప్పటికీ ఆమె వినలేదు. ఇది మీరు జంపి తినడానికి ఇది రంజాన్ మాసము, ఇది అమ్మడానికి ఇచ్చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, హిందువులంతా ఏకం కావాలి, సనాతన ధర్మాన్ని కాపాడాలంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. అయితే ఆమెకు అఘోరికి కొంతమంది మద్దతు కూడా ఇవ్వడం జరిగింది. అయితే పోలీసులు మాత్రము ఆ మౌనంగా ఉండడంతో అయితే పోలీసులను చూసి పోలీసులు ఎందుకు మౌనంగా ఉంటున్నారు, వీళ్ళ మీద చర్య తీసుకోండి, కనీసం వాళ్ళ దగ్గర కాగితాలు సర్టిఫికేట్ ఇచ్చేయండి, అవి నిజంగా కోతకు వెళ్తున్నాయా లేదంటే రైతులకు సంబంధించి అని పెద్ద ఎత్తున గొడవలు చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ మొత్తం కొద్దిసేపు తర్వాత పోలీస్ అధికారులు కూడా వచ్చి ఆమె చెప్పి తర్వాత ఆమె ఇవి రైతులకు సంబంధించి దీన్ని అదే విధంగా కోతకైతే తాము నిలిపివేస్తాము, ఇది రైతులకు సంబంధించిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయింది. Ramdas.
Right, yes, thanks for the update Gayas. So గోవులను తరలిస్తున్న లారీలను అడ్డుకోవడంతో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది ఉమ్మడి నెల్లూరు జిల్లాలో. దీంతో అఘోరికి మద్దతుగా స్థానికులు నిలిచారు. సనాతన ధర్మాన్ని కాపాడమే లక్ష్యమంటూ అఘోరి హల్చల్ చేసింది. తక్షణమే పోలీసులు కేసు నమోదు చేయాలంటూ డిమాండ్ చేసింది. రెండు గంటల పాటు అక్కడ ఆ లారీలను ఆపి అక్కడ నిరసన వ్యక్తం చేసింది. ఉమ్మడి నెల్లూరు జిల్లా చిల్లకూరు మండలం బూదనం టోల్ ప్లాజా దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది.
ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.